పిల్ల గొర్రె రెండు కలిపి ఏం రేటు అడుగుదాం. ఏం రేటు చెప్పినారన్నా పిల్ల గొర్రె? ఏం రేటా పిల్ల గొర్రె?
అది?
ఏం రేట్ నా ఇవి?
పిల్ల గొర్రెలు అనా మావా 27,000 జత.
ఏం రేటు?
పిల్ల రెండు గొర్రెలు రెండు పిల్లలు 27,000 చెప్తావా?
రెండు గొర్రెలు రెండు పిల్లలా?
27,000.
27,000.
తాడిపత్రి గొర్రెలా ఇవి కానీ?
తాడపత్రి.
పిల్ల గొర్రె రెండు కలిపి ఉన్నాయి. మీవేనా? ఎవరివి అన్నా? అయిందా? నీవేనా అవే?
అవునప్పా.
ఏం రేటు చెప్తివే పిల్ల గొర్రె?
11,600 చెప్పు.
11,600. అంటే అన్నిటికీ పిల్లలు ఉన్నాయా?
చూడాలరా బామ్మర్ది వాడిని అక్క గొరికిన అన్నమాట.
పిల్లలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి. ఏం రేటు
ఏం రేటు ఇవి పిల్ల గొర్రె? ఎవరు ఆయననా? ఏం రేట్నా? ఏం రేటు? 16,000. ఏ జత?
జత?
పిల్లలు మూడు పిల్లలు కాళ్ళ కింద జత గొర్రెలు 16,000.
కాళ్ళ కింద 16,000.
Right right.
పిల్లలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి. ఏం రేటు పిల్ల గొర్రె ఏం రేటు చెప్తివా?
13.5.
13.5 పిల్ల గొర్రె. అన్నిటికీ ఉన్నాయా పిల్లలు?
8 దానిలకు ఉన్నాయి.
8 దానిలకు ఉన్నాయి. మిగతాటివి ఎటు?
మిగతా 8 ఒట్టి గొర్రెలే.
ఒట్టి గొర్రెలు అన్నీ. అన్నీ గొర్రెలే. ఏం రేటు చెప్పినారా జత?
ఇదా 25.5 చెప్పినామనే.
25.5 జత. కట్టినాయా ఒట్టివా?
కట్టినాయి కట్టినాయి, కట్టినవి ఉన్నాయి, ఒట్టివి ఉన్నాయి.
కట్టిండేటివి ఒట్టి ఉన్నాయి.
ఇంకేడన్నా ఉన్నాయి.
అన్నీ గొర్రెలే, పెద్ద సైజు గొర్రెలు, గొర్రెలు అన్నీ కలిపి ఉన్నాయి. ఏం రేటు ఉన్నాయి? ఏం రేటు చెప్పినారు పిల్ల గొర్రె?
పిల్ల గొర్రె 13,000 చెప్తాను.
13,000. అన్నిటికీ ఉన్నాయా?
అన్నిటికీ
అన్నిటికీ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి మొత్తంనా?
ఉంటాయి 30.
ఎన్ని ఉన్నాయి మొత్తం?
30 ఉన్నాయి.
30 ఉన్నాయి. 30 గొర్రెలు పిల్లలు అన్నీ ఎర్ర గొర్రెలే. ఏం రేటు ఉన్నాయో అడుగుదాము. ఏం రేటునా? ఏం రేటు చెప్పినారు? ఏం రేటు చెప్పినారు? పిల్ల గొర్రె లేకుంటే ఏ రేటు చెప్పినారా జత?
ఇలా వస్తా గొర్రె.
జత 20,000 చెప్పినాం.
జత 20,000. ఆ పిల్లలు ఉన్నాయి ఎట్లా?
పిల్లలు 4 పిల్లలు ఉన్నాయి.
4 పిల్లలు. గొర్రెలు మాత్రమే 20,000 జత.
4 పిల్లలు కాళ్ళకే చెప్పినాం.
కాళ్ళకే చెప్పినారా? అవి నెల్లూరు
లే తాడిపత్రి.
తాడిపత్రి వాళ్ళవి అవి.